వరుస వాయిదాల తరువాత Kingdom రిలీజ్కు డేట్ లాక్ చేసింది చిత్ర యూనిట్. హాలీడే సీజన్ను కాదని స్కూల్స్, కాలేజెస్ బిగిన్ అయిన తరువాత రిలీజ్ చేసేందుకు రెడీ అవుతోంది. కొత్త డేట్ సెలక్షన్ వెనుక స్ట్రాటజీ రీజనేంటి? Kingdom విషయంలో రౌడీ హీరో ప్లానింగ్ ఏంటి? వరుస వాయిదాల తరువాత Kingdom రిలీజ్కు డేట్ లాక్ చేసింది చిత్ర యూనిట్. హాలీడే సీజన్ను కాదని స్కూల్స్, కాలేజెస్ బిగిన్ అయిన తరువాత రిలీజ్ చేసేందుకు రెడీ అవుతోంది. కొత్త డేట్ సెలక్షన్ వెనుక స్ట్రాటజీ రీజనేంటి? Kingdom విషయంలో రౌడీ హీరో ప్లానింగ్ ఏంటి? వరుస వాయిదాల తరువాత Kingdom రిలీజ్కు డేట్ లాక్ చేసింది చిత్ర యూనిట్. హాలీడే సీజన్ను కాదని స్కూల్స్, కాలేజెస్ బిగిన్ అయిన తరువాత రిలీజ్ చేసేందుకు రెడీ అవుతోంది. కొత్త డేట్ సెలక్షన్ వెనుక స్ట్రాటజీ రీజనేంటి? Kingdom విషయంలో రౌడీ హీరో ప్లానింగ్ ఏంటి? రౌడీ హీరో విజయ్ దేవరకొండ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ Kingdom. Gautham Tinnanuri దర్శకత్వంలో రూపొందుతున్న ఈ స్పై థ్రిల్లర్ మూవీని మే 30న రిలీజ్ చేయాలనుకున్నారు మేకర్స్. కానీ అది సాధ్యం కాకపోవటంతో జూలై 4కు వాయిదా వేశారు. కానీ ఆ డేట్కు కూడా Kingdom ఆడియన్స్ ముందుకు రాలేదు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఆలస్యం కావటంతో మరోసారి పోస్ట్ పోన్ చేసిన మేకర్స్ ఫైనల్గా కొత్త రిలీజ్ డేట్ను లాక్ చేశారు. ఆడియన్స్ వెయిటింగ్కు ఫుల్ స్టాప్ పెడుతూ జూలై 31న సినిమాను రిలీజ్ చేయాలని నిర్ణయించారు. ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ అఫీషియల్ అప్డేట్ కూడా ఇచ్చింది యూనిట్. కొత్త డేట్ సెలక్షన్ విషయంలో పెద్ద స్కెచ్చే వేశారు Vijay Deverakonda. జూలై 4న రావాల్సిన సినిమా వాయిదా పడటం అభిమానులను కాస్త ఇబ్బంది పెట్టినా జూలై 31 డేట్ విషయంలో హ్యాపీగానే ఉన్నారు. ఈ గ్యాప్లో సినిమా మీద క్రియేట్ అయ్యే buzz, rowdy hero planning, Kingdom team confidence చూసి సక్సెస్ సెలబ్రేషన్స్ కు రెడీ అయిపోతున్నారు రౌడీ బాయ్స్.